సహోదరి గారి పేరు సంధ్య గారు. వీరిది అచ్చంపేట అనే గ్రామం. వీరి చేతిలో ఈ చిన్న పాపను చూశారు కదండి. ఈ యొక్క సహోదరి గర్భవతిగా ఉన్నప్పుడు డాక్టర్లు స్కానింగ్ చేసి నీ యొక్క గర్భంలో ఉన్న పాపకి కిడ్నీ దగ్గర గడ్డగా ఉందమ్మా, అది పుట్టిన తర్వాత కూడా ఇలాగే ఉంటుంది అని చెప్పారట. ఆ సమయంలో ఈ యొక్క సహోదరి గర్భవతిగా ఉన్నప్పుడు మిర్యాలగూడ పట్టణంలో జరుగుతున్నటువంటి పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగకు వచ్చి యవ్వన దైవజనులు పాస్టర్ ప్రభుకిరణ్ అయ్య గారి చేతుల మీదుగా అభిషేకము పొంది వారి ఈ సమస్య చెప్పారట. అన్నయ్య, నేను హాస్పిటల్కి వెళితే నా కడుపులో ఉన్న బేబీకి ఇలా గడ్డ ఉంది అని వైద్యులు చెప్పారు, ఆ గడ్డ పోయేలాగా ప్రార్థన చేయండి అన్నయ్య అని చెప్పారట. వెను వెంటనే దైవజనులు తన తలపైన హస్తముంచి ప్రార్థన చేసి ఒకటే మాట చెప్పారంట, అమ్మా నీ కడుపులో ఉన్న బేబీకి ఏమీ కాదు, నీవు నార్మల్ కాన్పు అవుతుంది. అభిషేకించి అంజూర ఫలాన్ని ఇచ్చి పంపించారటండి. ఆ వెళ్ళిన తర్వాత 2 నెలలకి ఈ యొక్క కుమార్తె డెలివరీ అయింది. చక్కటి కుమార్తెను కనింది. కంత ఉందన్నారు కదా, ఉందో లేదో టెస్ట్ చేయించుకుందామని వెళ్ళారట. మనవరాలికి ఏమీ కాకుండా ఉంటే నేను మధుర కానుక నిమిత్తమై 3000 రూపాయలు ఇస్తానని తీర్మానం చేసుకున్నారట. వైద్యులు చెప్పారట, అమ్మ నువ్వు ఏ మందులు వాడేవో తెలీదు, ఇప్పుడైతే ఏ గడ్డ లేదు అని వైద్యులు చెప్పడం జరిగిందంట. దేవునికి మహిమ కలుగును కాక.
మాది కొత్తగూడెం. పోయిన నెల అయ్యగారు 3000 స్పాన్సర్ చేసేటోళ్ళు చేయలేపండి అంటే నేను చేయలేపాను. చేయలేపిన కానీ నా దగ్గర ఉన్నది 200 రూపాయలే. 200 రూపాయల కోసం నేను చేయలేపిన దేవుడా నీ చిత్తం ఉంటే మళ్ళీ నెల నేను కానుకేసుకునే కృప నాకు దయచేయమని నేను ప్రార్థన చేసుకున్నా. ఇంటికి వెళ్ళాక 2 రోజులకి నేను అప్పుగా ఇచ్చిన 10,000 4 సంవత్సరాలు అవుతుంది, ఇయ్యలేదు. వాళ్ళు అడుగుతా అంటే ఇస్తాంలే ఇస్తాంలేని 4 సంవత్సరాలు గడిచారు. తర్వాత మళ్ళీ కూడా నేను అడిగినా కూడా ఇప్పుడు లేవు, ధాన్యం అమ్మినాక ఇస్తావు అంటారు. కానీ ఏం చేస్తావు, నీకు ఇస్తే నీకు డబ్బులు మా దగ్గర ఉండే వడ్డీ వస్తాయిగా అంటారు. కానీ నాకు అవసరం ఉంది, నాకు కావాలన్నా కూడా ఇవ్వట్లేదు. అట్లా 4 సంవత్సరాలు తిప్పారు. ఇక వదిలేసిన. నేను ఇక్కడి నుంచి పోయినాక 2 రోజులకి డబ్బులు ఇచ్చి రమ్మని మా పిన్ని చెప్పింది. వడ్డీతో సహా అన్ని ఇచ్చేసాను నీ డబ్బులు నీకని అన్నారు. తర్వాత మళ్ళీ మా అమ్మ కూడా ఎప్పుడు అడిగినా కూడా నాకు డబ్బులు ఇవ్వకపోయేది. నువ్వేం చేసుకుంటావు, నీకు ఖర్చు ఏముందని అనేది. అట్లాంటిది మా అమ్మ కూడా 10,000 ఇచ్చింది. వాళ్ళు అప్పుగా ఇచ్చినవి కూడా 24,000 34,000 ఇచ్చారు. దేవుడికే ఈ చిన్న సాక్ష్యం, దేవుడు దీవించునుగాక.
నేనైతే నిజంగా 3 సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నా నా కోడల గర్భఫలం కోసం. నేను టీవీలో చూసినప్పుడు ఇక్కడ ఇదే అయ్యగారు, ఈ అయ్యగారే గర్భఫలం కోసం అందరూ ఏకేపించమని అన్నప్పుడు ప్రార్థనలో నేను ఇంటికాడే ప్రార్థన చేసుకున్నా. మరి 3 సంవత్సరాల నుంచి ఎంతో ఎదురు చూస్తున్నా తండ్రి. పోయిన నెలలో వచ్చారు ఈ బిడ్డలు, నేనే బలవంతంగా ఇక్కడికి పంపించా, మీరు వెళ్ళండి, దేవుడు తప్పనిసరిగా కార్యం చేస్తాడు, నాకు నమ్మకం ఉందని నేను పంపించినప్పుడు మా పట్ల చేసిన మేలేందంటే నిజంగా పోయిన నెలలో వచ్చారు. ఈ నెలలో నా కోళ్ళకి రెండో నెల. దేవుడు ఇంత గొప్ప కార్యం చేసినందుకు, నా కన్నీరు ఆయన తుడిచినందుకు ఆయనకి ఏమిచ్చి ఆయన రుణం నేను తీర్చలేను. ఈ చిన్న సాక్ష్యం దేవుడు దీవించునుగాక.
పరిశుద్ధాత్మ అభిషేక అంజూర పండుగ జరుగు స్థలముల వివరములు.
మిర్యాలగూడలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Miryalaguda function hall, Chennai shopping mall ఎదురుగా, సాగర్ రోడ్, తెలంగాణ.
మార్కాపురంలో August 9వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం శ్రీ గోళ్ల సత్యనారాయణ కళ్యాణ మండపం, ఫ్లైఓవర్ బ్రిడ్జి ఎదురుగా, రైల్వే స్టేషన్ రోడ్, రాయవరం, మార్కాపురం.
Addada లో August 10వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటల నుండి జరుగును. స్థలం Siluvamission స్వస్థతశాల, గుడివాడ పామర్రు మధ్యలో, Addada.
ఒంగోలులో August 11వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కాపు కళ్యాణ మండపం, బస్టాండు దగ్గర, ఒంగోలు.
నెల్లూరులో August 12వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం GPR grand, Muthukuru gate దగ్గర, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు. నరసరావుపేటలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Paradise function hall, Ravipadu road, hotel 7 ఎదురుగా, పల్నాడు జిల్లా.
నంద్యాలలో August 13వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం JK function hall, Saleem Nagar, municipal office దగ్గర, నంద్యాల.
కర్నూలులో August 14వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం YMCA ground, Raj theatre ఎదురుగా, RS road, Kurnool.
గుంటూరులో August 17వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 3 గంటల నుండి జరుగును. స్థలం LEM high school ground, lodge centre, Brodipet, Guntur.
తాడేపల్లిగూడెంలో August 18వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Renuka function hall, flyover bridge ఎదురుగా, కొండయ్య చెరువు రోడ్, కడగట్ల, తాడేపల్లిగూడెం.
వైజాగ్లో August 19వ తేదీ మంగళవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం సుబ్బలక్ష్మి కళ్యాణ మండపం, శ్రీకన్యా థియేటర్ ఎదురుగా, రైల్వే న్యూ కాలనీ, విశాఖపట్నం.
కాకినాడలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కొండబాబు గారి కళ్యాణ మండపం, MSN charities ఎదురుగా, జగన్నాథపురం, కాకినాడ. మాచర్లలో August 20వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మానుకొండ కళ్యాణ మండపం, మున్సిపల్ ఆఫీస్ దగ్గర, మాచర్ల, పల్నాడు జిల్లా.
పాలకొల్లులో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును.
స్థలం Kirana merchant association building, bus stand వెనుక road, Srinivasa deluxe road, Palakollu.
పెద్ద డోర్నాలలో August 21వ తేదీ గురువారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం కల్వరి స్వస్థతశాల, పోస్టాఫీస్ వెనుక, కర్నూలు రోడ్, పెద్ద డోర్నాల.
వినుకొండలో August 23వ తేదీ శనివారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం గంగినేని గార్డెన్స్, నరసరావుపేట రోడ్, వినుకొండ, పల్నాడు జిల్లా.
ఏలూరులో August 24వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 2 గంటల నుండి జరుగును. స్థలం Shubhalekha conventions, Chintalapudi road, Kandrikagudem centre, Eluru.
రాజమండ్రిలో August 25వ తేదీ సోమవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం Lutheran church ground, Janipeta church gate, Apsara theatre దగ్గర, రాజమండ్రి.
గుంతకల్లులో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం మహేంద్ర కళ్యాణ మండపం, Tilak Nagar, SLV theatre road, Guntakal.
డోన్లో August 27వ తేదీ బుధవారం ఉదయం 8 గంటల నుండి జరుగును. స్థలం లక్ష్మీ ఫంక్షన్ హాల్, కొత్త బస్టాండ్ ఎదురుగా, డోన్.